Medak Lok Sabha BRS MP అభ్యర్థిగా మాజీ కలెక్టర్, ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని ప్రకటించడంతో పార్టీ గెలుపు ఖాయం అయిపోయిందని టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. గతంలో సిద్దిపేట జిల్లాకు కలెక్టర్గా పనిచేసి జిల్లా అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన వెంకట్రామరెడ్డికి ప్రజల మద్దతు అన్ని వేళలా ఉంటుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మేరుగు మహేష్, ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పి వెంకట్రామరెడ్డి పేరును ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. మెదక్ పార్లమెంట్ స్థానానికి పోటీ చేసే ఇతర పార్టీలకు కనీసం ఓటు అడిగే అర్హత కూడా లేదన్నారు. పదవుల కోసం పాకులాడిన చరిత్ర బీజేపీ అభ్యర్థి అయితే ప్రగతి కోసం కష్టపడ్డ చరిత్ర వెంకట్రామరెడ్డిదని కొనియాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుల కృషితో ఉమ్మడి మెదక్ జిల్లా అభివృద్ధిలో ముందు వరుసలో నిలిచిందన్నారు. పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పార్టీని గెలిపిస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు ఎల్లారెడ్డి, యాదగిరి, రజనీకాంత్ రెడ్డి, శ్యామ్, శ్రావణ్, రవితేజ పలువురు పాల్గొన్నారు.
వెంకట్రామరెడ్డి గారికి కూడా అపారమైనటువంటి అనుభవం ఉంది. సిద్దిపేట జిల్లాలో మరి అద్భుతమైనటువంటి పనితీరును ప్రదర్శించారు. సిద్దిపేట కలెక్టర్గా, మొట్టమొదటి కలెక్టర్గా సిద్దిపేట కలెక్టర్గా వ్యవహరించి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణంలో అయితేనేమి, ఇక్కడ ప్రజలతో మమేకంలో అయితేనేమి చాలా పనిచేశారు. గౌరవనీయులు కేసీఆర్ వెనుక హరీష్ రావు గారి, అప్పుడు ఉన్నటువంటి మంత్రి హరీష్ రావు గారి మరి వెనుక అడిగేస్తూ ఇక్కడ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. తప్పకుండా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకోవడంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కృషి చేస్తుందని చెప్పి, మాతో పాటు ఉన్నటువంటి బీఎస్పీ కూడా మరి మాతో గట్టిగా పనిచేస్తుందని చెప్పి మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఈ ముందు జరగబోయే ఎలక్షన్లలో ఇంతకుముందు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒకటే మాట అంటుండే, ఏమంటుండే, మొత్తం నిధులు మీ సిద్దిపేట తీసుకుపోయి మీరు డెవలప్ చేసుకున్నారని చెప్పేసి అన్నారు. రేపు భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్లలో నేను ఒకటే క్వశ్చన్ కాంగ్రెస్ వాళ్ళని మరియు బీజేపీ వాళ్ళని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, సిద్దిపేట తీసుకుపోయి అన్నీ అభివృద్ధి చేసినని చెప్పేసి మీరే అన్నారు కదా, రేపు ఏ మోకం పెట్టుకొని వచ్చి మీరు ఇక్కడ ఓట్లు అడుగుతారని ఒక క్వశ్చన్ అడుగుతున్నా వాళ్ళందరికీ కూడా. ఏమీ చేయలేదు, హరీష్ అన్న ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి మీ అందరు కూడా కళ్ళకు కనబడుతుంది. రేపు భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్లో మీరు ఏం చేస్తామని చెప్పేసి, లేదంటే హరీష్ అన్న ఏం చేయలేదని చెప్పేసి మీరు ఓట్లు అడుగుతారని మేము అడుగుతున్నాం.